Hi, very good afternoon. Welcome to Cryancreations YouTube channel. నా స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇవి నేను చేసే వీడియో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. Thank you, thank you very much. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. దానివల్ల నేను చేసే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఈరోజు అయితే ఒక మంచి టాపిక్ తోటి ముందుకు వచ్చిన. ఇది నిరుద్యోగులకు బాగా ఉపయోగపడుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఎవరు మిస్ అవ్వద్దు. మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసి ఉంటారు, ఆల్రెడీ చూడొచ్చు తమ్మునేలు ఏముందో. సో ఇన్ఫర్మేషన్ మంచిదన్నమాట, ఎవ్వరు మిస్ అవ్వద్దు. సో డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్ మొత్తం చూద్దాం. డైరెక్ట్ చూడొచ్చు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్, మీ మీ లైఫ్ సెట్ చేసుకునే ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇది Telangana లో ఉన్నటువంటి నిరుద్యోగులకు అనేది మంచి ఛాన్స్ అనమాట. వాళ్ళకి మంచి అదృష్టం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. డీటెయిల్స్ అయితే చెప్తాను. మన RTC ఉంది కదా, దాని నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట నిరుద్యోగులకు. చూద్దాం. టీజీఎస్ఆర్టీసీ నిరుద్యోగులకు టీజీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ అందించింది. RTC అందించే ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వచ్చు. ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. మన టీఎస్ టీజీఎస్ఆర్టీసీ నుంచి మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. మంచి ఛాన్స్ ఇస్తుంది, ఎవరట మిస్ చేసుకోకుండా ఉండమని చెప్తున్నారు. సో మరి ఆ ఛాన్స్ ఏంది చూద్దాం. మరి ప్రస్తుత రోజుల్లో చదువు పూర్తయిన వెంటనే జాబ్ కోసం వెతికే వారే ఎక్కువ మంది ఉంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా. ఎడ్యుకేషన్ స్టడీ అయిపోగానే ఇమీడియట్గా జాబ్ కోసం చూస్తున్నారు. బట్ దానికి రిలేటెడ్ స్టడీకి రిలేటెడ్గా ఎవరికి జాబ్స్ దొరకట్లేవు. కానీ ఈ రోజుల్లో ప్రభుత్వం ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు సాధించడం గగనం అయిపోయింది. ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలా కష్టం అయిపోయింది. గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, అటు ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు. ఎందుకంటే ప్రతిదానికి స్కిల్స్ అడుగుతున్నారు కదా. సో అదనమాట. మంచి శాలరీతో కూడిన జాబ్స్ కావాలంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటు స్పెషల్ స్కిల్స్ కూడా ఉండి తీరాల్సిందే. ఇప్పుడున్న జనరేషన్లో నువ్వు ఎంత స్టడీ చేసినా, డిగ్రీ చేసినా, పీజీ చేసినా, ఇంటర్ చేసినప్పటికీ కూడా నీకంటూ ఒక ఉపయోగపడే స్కిల్స్ ఉండాలి. స్పెషల్ స్కిల్స్ ఉన్నప్పుడు మాత్రమే మనకి ఏదో ఒక ఉద్యోగము, జాబు, వర్క్ ఏదో ఒకటి దొరుకుతుంది. లేకపోతే అస్సలు దొరకట్లేదు. నువ్వు డిగ్రీ చేసినా, పీజీ చేసినా, ఏం చేసినా. సో ఈ నేపథ్యంలో కొందరు స్వయం ఉపాధి మార్గాలపై దృష్టి సారిస్తున్నారు. ఏదైనా ట్రైనింగ్ తీసుకొని త్వరగా ఉపాధి కల్పించే రంగాల్లో స్థిరపడాలనుకుంటున్నారు. ఇలా ట్రైనింగ్ తీసుకొని స్కిల్స్ నేర్చుకొని పలు విభాగాల్లో స్థిరపడాలి అని అనుకునే వారికి ఇది సరైన అవకాశం. చాలామంది ఏం చేస్తారంటే డిగ్రీ చేసినా, పీజీ చేసినప్పుడు కూడా ఒక స్కిల్ నేర్చుకొని నేను ఈ వైపు పోవాలి, ఇటు ఈ రంగాన్ని పోవాలి అని ఆలోచిస్తుంటారు కదా. వాళ్ళకి ఇది అంటే వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని ఆ జాబ్ పర్పస్లో వెళ్ళిపోతుంటారు దాని వర్క్లో. సో అలాంటి వారికి మంచి గుడ్ న్యూస్ అనమాట.
మరి మీరు కూడా తక్కువ సమయంలో లైఫ్లో స్థిరపడాలని భావిస్తే ఈ అవకాశాన్ని వదులుకోకండి. Telangana RTC నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అందించింది. సో అలాంటి వారికి Telangana RTC అనేది ఒక గుడ్ న్యూస్ అనమాట. నేను ఒక స్కిల్ ఇది నేర్చుకోవాలి, ఫలానా ఎలక్ట్రీషియన్ నేర్చుకొని నేను దాని వైపు జాబ్లోకి వెళ్ళిపోవాలి, ఫలానా మోటార్ మన డీజిల్ మెకానిక్ నేర్చుకొని ఆ వైపు నేను జాబ్ పర్పస్లో సెటిల్ అవ్వాలి, or private or government or ఏదైనా బి. సో అలాంటి స్కిల్స్ నేర్చుకొని నేను వెళ్ళాలనుకున్న వారికి టీ టీజీఎస్ఆర్టీసీ అనేది గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. చూద్దాం అదేందో. మీరు టెన్త్ ఎనిమిదో తరగతి పూర్తి చేసి ఉన్నారా? అయితే మీకు ఒక గుడ్ న్యూస్. Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు రెడీ అయ్యింది. ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని లైఫ్లో సెటిల్ అవ్వండి. మీరు ఎనిమిది అయిపోయినా పదో తరగతి అయిపోయినప్పటికీ ఇంకో గుడ్ న్యూస్ అనమాట. Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు రెడీ అయింది. సో ఎవరు ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించరండి. మనకు గవర్నమెంట్ సంస్థ అయిపోయినప్పుడు ఇది ట్రైనింగ్ ఇచ్చి మనకు ఉపాధి చూపెడుతుందంట. సో మంచి ఛాన్స్ అనమాట. ఎవరైతే ఇట్లా నేను నేర్చుకొని ఈ వైపు వెళ్ళాలనుకున్న వారు ఉన్నారో సో హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోండి, వదులుకోకండి. మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ రావు. టీజీఎస్ RTC హైదరాబాద్ హకీంపేటలో RTC ఐటీఐ కాలేజీలో వివిధ ట్రేడ్లలో ప్రవేశానికి ఆసక్తి గల విద్యార్థుల నుంచి సంస్థ దరఖాస్తులను కోరుతుంది. Telangana state road transport corporation తాజాగా ఐదవ దఫా వాకిన్ అడ్మిషన్లకు నోటిఫికేషన్ జారీ చేసింది. సో ఈ టీజీఎస్ఆర్టీసీ ఎక్కడైతే ఉన్నదో అడ్రస్, వాళ్ళకు ఐటీఐ కాలేజ్ ఉంది కదా, అక్కడ ట్రేడ్ దానికి సంబంధించినటువంటి కొన్ని అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ జారీ చేసిందంట. అందులో కొన్ని mechanical, diesel, mechanic motor vehicle, welder, painter వంటి కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తుంది. డీజిల్ మెకానిక్ వెల్డర్ కోర్సుకు ఏడాది, మెకానిక్ మోటార్ వెహికల్ పెయింటర్లకైతే రెండేళ్ల కోర్సు కాలవ్యవధి ఉంటుంది. సో ఇది ఫ్రీగా అనమాట. మెకానిక్ మోటార్ వెహికల్ అండ్ పెయింటర్స్కి అయితే two years, diesel mechanic and welder కోర్స్కి అయితే వన్ ఇయర్ కాలవ్యవధి ఉంటుంది. ఈ ట్రేడ్లో ప్రవేశం పొందిన విద్యార్థులకు RTC డిపోలో అప్రెంటిస్షిప్ సౌకర్యాన్ని సంస్థ కల్పిస్తుంది. ఈ ట్రేడ్లో కంప్లీట్ చేసుకుంటారు కదా వాళ్ళు, అయిపోయినాక అప్రెంటిస్షిప్ కూడా వాళ్ళ డిపోలో ఇస్తారంట. మంచి ఛాన్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోకండి. చాలామంది ఉంటున్నారు చదివి స్టడీ చేసి జాబ్స్ లేక. అనుభవం కలిగిన RTC అధికారులు నిపుణులతో శిక్షణా తరగతులు నిర్వహిస్తారు. అర్హత ఉన్న అర్హత ఆసక్తి ఉన్న విద్యార్థులు ఈ నెల ఇరవై ఎనిమిదిలోపు అప్లై చేసుకోవాలి. హెచ్టిటిపిఎస్ IT Telangana gov dot ఇన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. స్వయం ఉపాధి రంగంలో స్థిరపడ స్థిరపడాలనుకునే వారికి ఐటీఐ కోర్సులో అవ్వాలి. సో ఎవరైతే ఇలాంటి ఐటీఐ కోర్సులు చేసి స్థిరపడాలనుకుంటారో వాళ్ళకైతే మంచి గుడ్ ఛాన్స్ అనమాట. అప్లై చేసుకోండి. Thank you, thank you very much. నా స్మాల్ రిక్వెస్ట్, కంపల్సరీ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you, thank you very much.